రైట్, ఇక బులెటిన్లో మరో అంశం చూద్దాం. ఉద్యోగుల పెండింగ్ సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని తెలంగాణ టీఎన్జీఓ కేంద్రం సంఘం తప్పుపట్టింది. ఉద్యోగుల సమస్యలపై టీఎన్జీఓ ఆఫీసులో కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. సమస్యలు పరిష్కరిస్తామని చెప్పిన ప్రభుత్వం 3 నెలలు గడుస్తున్నా పట్టించుకోకపోవటం లేదంటూ తీవ్రమైన అసహనాన్ని వ్యక్తం చేసింది. కనీసం చర్చలకు కూడా పిలవటం లేదని సంఘం అధ్యక్షుడు మారం జగదీశ్వర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్థికపరమైన డిమాండ్లు కాకుండా మరికొన్ని సమస్యలు పెండింగ్లో ఉన్నాయన్నారు. తమ సమస్యలపై కొందరు మంత్రులు రివ్యూ కూడా చేయటం లేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రజల్లో భాగమైన ఉద్యోగులుగా ప్రభుత్వానికి ప్రజలకు అండగా ఉన్నామని, ఇంకా ముందు కూడా ఉంటామన్నారు. కానీ ప్రభుత్వం తమను పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే భవిష్యత్తులో ఆందోళనకు దిగాల్సి వస్తుందని హెచ్చరించారు.
అయినా కూడా ఇప్పటికి కూడా మమ్మల్ని పిలిచి మాట్లాడకుండా, ఆర్థిక పరమైనవే కాకుండా ఆర్థిక పరమైన కానీ కూడా సమస్యలు ఇలా పెండింగ్లు ఉండడం మాట వాస్తవం. మరి ప్రభుత్వాన్ని కోరుతున్నాం, గతంలో ఉన్న ఆ ప్రభుత్వం ఇచ్చిన ఒక జీవోను ఈహెచ్ఎస్ మీద ఒక కమిటీ వేసింది. కనీసం ఆ జీవోను మాట్లాడే బాధ్యతను కూడా ఇలా ప్రభుత్వం తీసుకోలేని పరిస్థితి. కొందరు మంత్రులైతే కనీసం రివ్యూ చేయకుండా పథకాలు అయితే ఇస్తున్నారు, కానీ ఆ పథకాల వెనకాల ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు, ఎట్లయితే బాగుంటుందనే చర్చ జరగకుండా ఏదైనా ఇచ్చినప్పుడు మీ దాని తగ్గట్టు బడ్జెట్ ఇస్తే ఆ బడ్జెట్ ద్వారా ఇలా ప్రభుత్వ ఉద్యోగులు చేస్తుంటారు. 3 నెలలైనా కూడా ఇప్పటికి కూడా మమ్మల్ని పిలిచి మాట్లాడకుండా, ఆర్థిక పరమైనవే కాకుండా.